ఈ మధ్యకాలంలో రష్మిక మందన పేరు ఎలా మారుమోగిపోతుందో అందరికీ తెలిసిందే. బ్యాక్ టు బ్యాక్ బడా సినిమాలలో నటించి హిట్ కొట్టింది అని, అదేవిధంగా నేషనల్ క్రష్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుందని రకరకాలుగా ఆమె పేరును ట్రెండ్ చేశారు. అసలు ఇండస్ట్రీలో రష్మికను ఢీకొట్టే హీరోయిన్ ఇక లేరు అంటూ ఓ రేంజ్లో పొగిడేశారు. అంతేనా, ఒక్కొక్క సినిమాకి పన్నెండు కోట్లకు పైగా రెమ్యునరేషన్ తీసుకుంటూ సౌత్ ఇండియాలోనే క్రేజియెస్ట్ హీరోయిన్ నయనతార రికార్డులను బద్దలు కొట్టేసింది అని మాట్లాడుకుంటున్నారు. అమ్మడుకు బాగా దిష్టి తగిలింది. ఈ కారణంగానే ఆమె నటించిన సికిందర్ సినిమా అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. సికిందర్ సినిమాలో సల్మాన్ ఖాన్కి జోడీగా నటించింది. ఈ సినిమా రిలీజ్ అయ్యి ఓ రేంజ్లో కుమ్మేస్తుంది అని అంతా అనుకున్నారు. కానీ రష్మిక మళ్ళీ హిట్ కొడుతుంది అని భావించారు. తీరా చూస్తే తుస్సుమంది. సీన్ కట్ చేస్తే సికిందర్ సినిమా ఫ్లాప్ అయింది. రష్మిక నటనకు అస్సలు మార్కులు పడలేదు. దీంతో సికిందర్ సినిమా ఆమెకు ప్లస్ చేస్తుంది అనుకుంటే నెగిటివ్ చేసింది అని మాట్లాడుకుంటున్నారు జనాలు. రష్మికకి బాగా దిష్టి తగిలినట్టుంది. ఈ కారణంగానే ఆమె లైఫ్ మళ్ళీ బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ అన్న రేంజ్లో పోతుంది అంటూ ట్రోల్ చేస్తున్నారు.